Hare Krishna, Hare Krishna, Krishna Krishna.
Cement వాడేవాళ్ళు కాదు, ఈ గానుగ సున్నమే వాడాలి. దీంతో అన్ని కూడా బిల్డింగ్లు కట్టేవాళ్ళు. ఆ, ఇది వెయ్యి ఏళ్ళ వరకు ఇది ఉంటుంది. దీనిలో మినప్పిండి, మెంతుల పిండి, బెల్లం, కరక్కాయ పౌడరు, ఇంకా తర్వాత అంతా అయిన తర్వాత గుగ్గిలాన్ని వేడి చేసేసి బాయిల్ చేసేసి ఆ నీళ్ళని ఇందులో కలుపుతారు. ఇప్పుడే గుగ్గిలం వేస్తే ఏమవుతుందంటే బాండ్ ఎక్కువైపోతుంది. సో సిమెంట్ వాడడం వల్ల ఫ్యాక్టరీలో పొగ ఎక్కువైపోతుంది, సిమెంట్ బిల్డింగ్లు తొందరగా క్రాక్ వస్తాయి, ఆ సిమెంట్ వల్ల పొల్యూషన్ అవుతుంది, సిమెంట్ వల్ల వేడి అయిపోతుంది, ఎన్నో రకాల ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సిమెంట్ వల్ల. అందుకని ఇది సున్నం న్యాచురల్గా భగవంతుడు ఇచ్చినటువంటిది మనం భూమిలో తీసుకొనేసి దాన్ని కాల్చుకొనేసి కాల్చే సున్నం రాళ్ళు నానబెట్టేసి ఇరవై రోజులు సున్నం రాళ్ళు నానాల. ఆ తర్వాత నానిన తర్వాత ఇందులో వేయాలి, దీనిలో ఇసుక వేసి అన్ని వస్తువులు వేసేసి మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఇరవై రోజులు నానబెట్టాలి. ఇది ఇది అయిన తర్వాత మళ్ళీ ట్వంటీ డేస్ వాటర్లో నానబెట్టాలి, అప్పుడు మనం వాడాలి, అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది.
వాటర్లోనా?
నీళ్ళలో నానబెట్టాలి, ఆ ట్యాంక్లో వేసి.
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama.
చూడండి, దారి మారింది. డాడీ పైకి వస్తుంది.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama,
వెనకాల ఉన్న అయిపోతుంది.
Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.